నారాయణపురం మండలంలో స్కూల్స్ ఉన్నాయి. రాచకొండ గ్రామం అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక స్కూల్ ఉంది. ఇది కథలాగా అనిపిస్తుంది మీకు, కానీ ఇది నిజమైనటువంటి కథ. ఇందులో యథార్థమైనటువంటి ఘటనలు ఉన్నాయి. ఈ యథార్థ ఘటనల ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి. కానీ ఇది వినాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది. ఈ రాచకొండ గ్రామంలో పేద వర్గాల ప్రజలే మాత్రమే ఉన్నారు. అంటే పూర్తిగా ఆ లంబాడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పేద వర్గాల ప్రజలే ఉన్నారు. వాళ్ళు ప్రైవేటు పాఠశాలల్లో చదివించలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కూలి పని, నాలి పని చేసుకునేటటువంటి అవకాశం ఉంది. ఆ రాచకొండ గ్రామంలో ఏం జరుగుతుంది అని అంటే, ఒక పాఠశాలలో విద్యార్థుల భవిష్యత్తు కోసము ఒక టీచరు అక్కడికి రావడం జరిగింది. టీచరు మెల్లిమెల్లిగా ఒకటి రెండు మూడు నాలుగు అట్లా ఇట్లా అరవై మంది దాకా చేర్చుకుంటా పోయి ఆ బడిని డెవలప్ చేసినాడు. ఈ క్రమంలోనే రాచకొండ పరిధిలో చేసినటువంటి police commissioner Mahesh Bhagwat sir ఆ గ్రామాన్ని దత్తత తీసుకోవడం జరిగింది. ఆ గ్రామంలో ఈ రాచకొండ పాఠశాలకు, గ్రామానికి సంబంధించిన పాఠశాలకు కూడా వెళ్ళి పూర్తిగా అక్కడ నేను అన్ని చూసుకుంటానని కూడా చెప్పడం జరిగింది. పూర్తిగా ఒక స్కూల్ డెవలప్మెంట్ అవుతుంది అనేది ఒక బాగా ఊపు వచ్చిందనమాట. అందరూ ఫండ్స్ రావడం, కొద్దిగా అదంతా చేయడం, ఇదంతా జరిగింది. ఇదంతా ఒక ఉపాధ్యాయుడు చొరవతోటి జరిగినటువంటి విషయం, అంచెలంచెలుగా పైకి ఎదిగినటువంటి సంగతి. ఇప్పుడు ఏం జరిగిందనంటే, ఉన్న ఫలంగా అక్కడ ఆ టీచర్ని మార్చేసి ఒక ఒక టీచర్ వేసేసి అగాధంలోకి నెట్టేసిరు. ఇప్పుడు జీరో స్థాయికి వచ్చే పరిస్థితులు ఉన్నాయన్నట్టు. ఇక్కడ మనం నీతి ఏం నేర్చుకోవాలంటే, ఒక పాఠశాలకు ఒక టీచరు నిబద్ధతగా పనిచేస్తే గ్రాఫ్ ఎట్పోతుంది అనేది ఒక పాయింట్. అదే పాఠశాలకు ఒక నిర్లక్ష్యం వహించే ఒక ఉపాధ్యాయుడు వస్తే జీరో పర్సెంట్ కు ఎంత దిగజారింది అనే దానికి పెద్ద ఉదాహరణ. ఇక్కడ అరవై డెబ్ అరవై మంది చదువుతున్నటువంటి విద్యార్థులు భవిష్యత్తు అంధకారం అయిపోయింది. అంటే ఒక్కరి కారణంగా అరవై మంది జీవితాలలో వెలుగులు పోతున్నాయి. ఇది దయచేసి రేవంత్ రెడ్డి సారు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయము. వాళ్ళు మాట్లాడారు కదా ఆ విషయంలో ఇంత క్లారిటీగా మీ ముందుకు ఎందుకు వస్తున్నామంటే, విద్యా వ్యవస్థను ప్రక్షాళన దిశగా చేయాలన్న ఉద్దేశంతో రావడం జరుగుతుంది. ఒక గ్రామంలో అరవై మంది జీవితాలలో వెలుగు నింపాలనంటే మనందరము ఈ విద్యా వ్యవస్థ మీద సమూల మార్పుల కోసం కృషి చేస్తేనే నడుస్తుంది. ఒక గ్రామమే కాదు, ఇక్కడ మొత్తం ఇరవై ఆరు వేల పాఠశాలలు ఉన్నాయి. ఇరవై ఆరు వేల పాఠశాలలో ఒక్కొక్క పాఠశాలలకు ఒక్కొక్క సమస్య దాగుంది. ఇది మన ముఖ్యమంత్రి గారికి లోతుగా ఆయనకి ఏం తెలియదు నాకు తెలిసి. ఎందుకంటే నేను చెప్తున్నా, గతంలో చేసినటువంటి పది సంవత్సరాల పరిపాలన భారాస పార్టీ పూర్తిగా అధమ స్థాయిలోకి తీసుకెళ్లింది. పూర్తిగా రాజకీయ వాతావరణాన్ని పాఠశాల ఉపాధ్యాయ సంఘాలు అంటిపుచ్చుకొని వ్యవహారం చేసినటువంటి సందర్భము మనం గమనించినాము గతంలో. ఇప్పుడు ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈ ముఖ్యమంత్రి సారు రేవంత్ రెడ్డి సార్కి విజ్ఞప్తి, మా ఆన్ టీవీ ద్వారా విజ్ఞప్తి, అండ్ ఆదాబు ప్రచురించినటువంటి ఆదాబు హైదరాబాద్ పత్రికకు కూడా నేను ఇవాళ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకు అనంటే, ఒక చైతన్యం తీసుకురావడానికి, ఒక గ్రామంలో నలభై నుంచి అరవై మంది విద్యార్థుల జీవితాలలో వెలుగులు నింపడానికి వాళ్ళు స్టింగ్ ఆపరేషన్ చేసి ఈ వార్తని సేకరించి ఏం జరుగుతుందో లోపలికి వెళ్ళి లోతుకు వెళ్ళి వచ్చినటువంటి వార్త. ఇది ఒక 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 మండలానికి ఒక వార్త కాదు, ఇది దాదాపుగా ఎన్ని ఉంటాయి అనేది లెక్క పెట్టుకోవాలి. అసలు ఆ వాతావరణంలోనే రానియరు కొంతమంది, అట్లాంటి పరిస్థితులు నెలకొన్నాయి. సో ఇక్కడ మనం ఒకసారి మనము డిఈఓ సార్కి ఒకసారి ఫోన్ చేసే ప్రయత్నం చేద్దాం, ఏం జరుగుతుంది ఏందనేది. ఇక్కడ మనము డైరెక్ట్ ఫోన్ చేద్దాము సార్కి. సరే, ఆయన మనం చెప్పి మాట్లాడదాం. ఎత్తట్లే, రింగ్ అవుతుంది సార్. తొమ్మిది బాగా అయింది. సరే, ఏదో పనిలో ఉంటాడు, లేకపోతే రన్నింగ్లో ఉంటాడు, లేకపోతే ఏదైనా స్కూలు ఆ పర్యవేక్షణలో మరి పొద్దున్నే బయలుదేరి ఉండే అవకాశాలు ఏమైనా ఉన్నాయో ఏమో. మరి అంత ఫాస్ట్గా రేవంత్ రెడ్డి సారు ఆదేశాలు ఇచ్చినట్టు కదా, తండా తండాకి బడి ఉండాల్సిందే, మూసిన పాఠశాలల్ని తెరవాల్సిందే అన్న ఆదేశాలను డిఈఓ సార్ మరి ఏమైనా ఆ ఉరుకుల పరుగులతో ఏమైనా కొనసాగిస్తున్నారో ఏమో తెలియదు. కానీ మొత్తానికైతే సరే, మనం ఫోన్ అయితే ఎత్తలేదు, మళ్ళీ రేపు మాట్లాడే ప్రయత్నం చేస్తాను హండ్రెడ్ పర్సెంట్. ఎనీవే, నేను ఒకటే ఓవరాల్ గా చెప్పదలుచుకున్నాను, ఇవాళ రాష్ట్రంలో ఒకే ఒక వ్యవస్థ బాగుపడితే మిగతా వ్యవస్థలన్నీ ఆటోమేటిక్ గా బాగుపడతాయి. ఏ వ్యవస్థ? విద్యా వ్యవస్థ.